ఇవి
నేను కాదు, ఆవిడ చాలా అనుకోని.
మరియదళం గిఫ్ట్స్.
ఓ లంబ ఇక్కడ నుంచి రాకే నాయన.
ప్రేమ మరియదళ సభ్యులు. మొదటి గిఫ్ట్ మరియదళ సభ్యులు ఇచ్చిన గిఫ్ట్లు నేను ఓపెన్ చేస్తున్నాను. ఈరోజు నా బర్త్డే కనుక.
ఈరోజు
ఒకటి ఉందబ్బా. బోల్
లోపల లోపల.
సెట్.
అవి కూడా చూపించండి, తీయండి అవి అవన్నీ.
మధ్యలో కూడా తీద్దామా? ఆరు చిన్న కప్పులు రెండు పట్టుకు ఒకసారి అందాక అది
ఏ ఇప్పుడు పెద్ద పీకిచ్చేస్తుంది అది.
ఏం చేయాలి? Okay, super. మర్యాదల సభ్యులు, ఇది కూడా మర్యాదల సభ్యులే. ఇస్తామని మనకు డిన్నర్ సెట్లు ఇచ్చారండి వీళ్ళు.
ఇది ఓపెన్ చేయకపోతే.
ఉండు ఒకసారి. చిన్న కప్పులు,
Bowls, curry bowls.
cup Set, curry bowls. ఇవి కర్రీ బౌల్స్ రెండు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, మా నలుగురికి. మేము గెలుచుకున్నాం గ్లాస్. మర్యాదల సభ్యులందరికీ ధన్యవాదములు. ఎందుకంటే మూడు గిఫ్ట్లతో నా బర్త్డేని మెండుగా దండిగా చేసిన మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you so much.